అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, late చేయకుండా టాపిక్ లకి అయితే వెళ్ళిపోదాం. అంటే puri Jagannath director, hero ravitheja వీళ్ళిద్దరూ కలిసి ముందు చేసిన సినిమాకి సీక్వెల్ చేద్దామని అనుకుంటా ఉన్నారంట. దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు puri Jagannath ravitheja గురించి మాట్లాడుకోవాలా. puri Jagannath సినిమా, puri Jagannath డైరెక్ట్ చేసిన సినిమా వస్తా ఉంది అంటే యూత్ అంతా దిమ్మ తిరిగిపోతా ఉండింది. పక్కా ఇండస్ట్రీ ఇటు కొడతాడు అనే తర డైలాగ్స్ ఏమి క్రేజ్ ఉండింది తెలిసిన పూరి జగన్నాథ్కి. రవితేజ్కి ఏమన్నా తక్కువ ఉండింది క్రేజ్? విపరీతమైన క్రేజ్ అయితే ఉండింది. అసలు థియేటర్లే బద్దలైపోతున్న అంత క్రేజ్ ఉండింది. ఎవరికి అంతే, డైరెక్టర్స్ కానీ హీరోస్ కానీ ఎప్పటికీ క్రేజ్ ఉంటుంది అని చెప్పేకైతే లేదు. అంత క్రేజ్ ఉండే డైరెక్టరు, అంత క్రేజ్ ఉండే హీరో, వీళ్ళిద్దరికి ఇప్పుడు క్రేజ్ లేదు ఇప్పుడు, అవునా కదా? ఇప్పుడు puri Jagannath సినిమా చేస్తా ఉన్నాడని తెలిసినా కూడా పెద్ద క్రేజ్ లేదు. ఏ puri Jagannath చేస్తా ఉన్నాడా ఇసిపిట్రా అనే తర ఉంది. ravitheja కొత్త సినిమా తీస్తా ఉన్నాడంటే ఓ రవితేజేనా తీసే చిన్నిలే అనే క్రేజ్ లేదు ఇప్పుడు. అసలు ఎక్కడో ఉండింది, ఎక్కడో పడిపోయినారు, అవునా కదా? ఎప్పుడు ఒకే తర క్రేజ్ అయితే ఉండదు. ఇప్పుడు పాతాలని పడిపోయినారే అనుకోండి, అవునా కదా? puri Jagannath సినిమా అంటే puri Jagannath సినిమా తీసినా చూసేకి ఎవరు రెడీ లేరు. ఇక్కడ ravitheja సినిమా చేసినా కూడా చూసేకి ఎవరు రెడీగా లేరు. కానీ ఇప్పుడు ఏం చేసేది అంటే దానికోసమే వీళ్ళు అద్దరిపోయే ప్లాన్ అయితే వేసినారు. అదే సీక్వెల్. వీళ్ళిద్దరికీ క్రేజ్ అంటే వీళ్ళిద్దరికీ క్రేజ్ లేదు, కానీ వీళ్ళ సినిమా, వీళ్ళు తీసినారు కదా సినిమా ముందు, ఆ సినిమాకి క్రేజ్ ఉంది. దాని సీక్వెల్ తీస్తే కష్టపడి హిట్టో ఫ్లాపో యావదో ఒకటి తీస్తే పక్కా క్రేజ్ వస్తుంది, డబ్బులు వస్తాయి, బాగా కలెక్షన్లు వస్తాయి అని అయితే వీళ్ళైతే ప్లాన్ అయితే వేసినారు. అదే సినిమా ఇడియట్. ఇడియట్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకంతా తెలుసు. జాస్తి పెద్ద హిట్ అయింది సినిమా కదా ఇడియట్ సినిమా. అసలు ఈ కుర్రాళ్ళకి ఒక లెక్కలో చెప్పాలంటే దిమ్మ తిరిగిపోయే సినిమాని చెప్పొచ్చు ఇడియట్. అందుకే వీళ్ళిద్దరికీ క్రేజ్ లేదు ఇప్పుడు, కానీ ఆ సినిమా క్రేజ్ ఉంది. ఆ క్రేజ్నే మనం ఇప్పుడు వాడుకుందాము అని ప్లాన్ అయితే వేసినారు. idiot 2 సినిమా తీద్దాం, ఓకేనా? అద్దరిపోయే తర తీద్దాము, బాగా తీద్దాము, జనాలకి ఇష్టమయ్యే తర తీద్దాము, ఆడియన్స్కి ఇష్టమయ్యే తర తీద్దామని idiot 2 సినిమా తీయాలని అయితే ప్లాన్ అయితే చేసినారంట. puri Jagannath అంటే రవితేజ్కి స్టోరీ కూడా చెప్పినాడంట. ఈ స్టోరీ రవితేజ్కి బాగా నచ్చేసిందంట. అది నచ్చిందో లేదో తెలియదు, ఇంకా తీనే తీయాల. ఇంకా తీయకపోతే ఇంకా వీళ్ళు ravitheja వేరే సినిమా తీసినా, puri Jagannath వేరే సినిమా తీసినా చూసేకి ఎవరు రెడీ లేరు కదా, అవునా కదా?
అందుకే అట్లీస్ట్ ఈ సీక్వెల్ సినిమా అయినా తీస్తే కొంచెం పేరన్నా వస్తుంది, బాగుంటుంది, కాక కలెక్షన్స్ వస్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీర్పుకోవచ్చు అనే తర ప్లాన్ అయితే చేసిండారంట. ఇది సినిమా అయితే వస్తుంది అని అయితే చెప్తా ఉన్నారు. ఇది అప్డేట్ అయితే వచ్చింది. ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు. puri Jagannath ఒప్పుకున్నాడంట, ravitheja ఒప్పుకున్నాడంట. చూద్దాం. అంటే idiot 2 వస్తుందా లేదా పక్కా చెప్పేకైతే ఏం లేదు. కానీ idiot 2 సినిమా వస్తే ఎట్లుంటుంది మీరైతే కామెంట్ అయితే చేయండి. Bye bye.